మెరీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు. మీలో చాలామందికి క్రిస్మస్ అంటే అర్థం తెలియకపోవచ్చు. క్రీస్తు పుట్టినరోజు ఈ లోకంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట క్రీస్తు పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివర మూడున్నర సంవత్సరాలు అద్భుతాలు చేసి చనిపోయిన వారిని లేపి, గుడ్డివారికి కళ్ళు ఇచ్చి, మోగవారికి మాటిచ్చి, కుంటివారికి నడికి ఎన్నో అద్భుతాలు చేసి, ముఖ్యంగా మనస్సుకు నెమ్మది, శరీరానికి ఆరోగ్యం, సమస్యలన్నీ తీర్చిన క్రీస్తు ప్రభు ఈరోజు కూడా మీ సమస్యలు తీర్చాలంటే, ప్రభువా నా హృదయంలోనికి రా, నా మనస్సును మార్చు, నన్ను నీవెలే చెయ్యని మీరు కోరినట్లయితే ఈ క్షణంలోనే ఆయన మీ హృదయంలోకి వస్తారు. వచ్చిన తర్వాత మీ జీవితం మారిపోతుంది. మీరు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా అని కాకుండా ఎవరు